ప్రముఖ సంగీత దర్శకుడు AR Rahman బాలీవుడ్ను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపినటువంటి నేపథ్యంలో ఇప్పుడు AR Rahman తన వ్యాఖ్యల మీద వివరణ ఇచ్చుకునేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ఇన్స్టాగ్రామ్లో AR Rahman ఒక వీడియోనైతే పోస్ట్ చేయడం జరిగింది. గతంలో ఒక మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో భాగంగా AR Rahman బాలీవుడ్ను ఉద్దేశించి, అలాగే మతం వల్ల గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వం మార్పిడి జరిగిన తర్వాత నేను అవకాశాన్ని కోల్పోయాను అంటూ ఆయన ఆ ఇంటర్వ్యూలో చెప్పారనేటువంటి వార్తలు రావడం, ఆ తర్వాత బాలీవుడ్ ప్రముఖులు వాటిని ఖండించడం, అది తీవ్ర దుమారాన్ని రేపినటువంటి నేపథ్యంలోనే AR Rahman తన వ్యాఖ్యలను, అంటే ఆయన వ్యాఖ్యల వెనక ఆయన ఉద్దేశం ఏంటనేది ఒకసారి వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. AR Rahman ఏమన్నారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో చూసి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. బాలీవుడ్ పై ఓ ఇంటర్వ్యూలో ప్రముఖ సంగీత దర్శకుడు AR Rahman చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపిన విషయం తెలిసిందే. దీనిపై ఆయన వివరణ ఇచ్చారు. కొన్ని సందర్భాల్లో ఒకరి ఉద్దేశాలను ఇతరులు తప్పుగా అర్థం చేసుకునేటువంటి అవకాశం ఉంది అంటూ AR Rahman వీడియోలో తెలియజేశారు. తన మాటలతో ఎప్పుడూ ఎవరిని బాధ పెట్టాలని కోరుకోలేదు అంటూ AR Rahman ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పోస్ట్ చేశారు. సంగీతం అనేది ఎల్లప్పుడూ దేశ సంస్కృతిని అనుసంధానించేందుకు, అలాగే వేడుకగా చేసుకునేందుకు, గౌరవించేందుకు ఒక మార్గంగా ఉందంటూ AR Rahman తెలియజేశారు. భారతదేశం నాకు స్ఫూర్తి, నా దేశం నా గురువు, ఇల్లు కూడా అంటూ AR Rahman ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. భారతీయుడిగా ఉండడం అదృష్టంగా భావిస్తున్నానంటూ AR Rahman చెప్పారు. అలాగే నా భావాలను స్వేచ్ఛగా ప్రకటించేటువంటి, భిన్న స్వరాలతో పనిచేసేటువంటి అవకాశాన్ని ఈ దేశం నాకు కల్పించిందని, కొన్నిసార్లు ఒకరి ఉద్దేశాలను ఇతరులు తప్పుగా అర్థం చేసుకునేటువంటి అవకాశం ఉంది అంటూ AR Rahman తెలియజేశారు. సంగీతం ద్వారా ఉత్తేజపరచడం, గౌరవించడం, సేవ చేయడమే నా లక్ష్యం అంటూ ఆ వీడియోలో భాగంగా AR Rahman చెప్పారు. అలాగే ఎప్పుడూ ఎవరికి బాధ కలిగించాలని నేను కోరుకోలేదు, నా నిజాయితీని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను అంటూ AR Rahman ఆ వీడియోలో తెలియజేయడం జరిగింది. దాంతోపాటుగా వేవ్ సమ్మిట్లో భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రదర్శించినటువంటి జూలా సంగీతం నుంచి యువనాగ సంగీతకారులతో కలిసి పనిచేయడం వరకు, అలాగే దేశంలో మొట్టమొదటి మల్టీకల్చర్ వర్చువల్ బ్యాండ్ను సృష్టించడం నుంచి హాన్స్ జిమ్మర్తో కలిసి రామాయణం సినిమాకు సంగీతం అందించడం వరకు ప్రతి ప్రయాణం నా లక్ష్యాలను బలపరిచింది అంటూ AR Rahman ఆ వీడియోలో పేర్కొనడం జరిగింది. ఇక అసలు ఏం జరిగింది అనేది కనుక ఒకసారి మనం విశ్లేషణ చేసుకుంటే, రహమాన్ ఇటీవల ఓ మీడియా సంస్థకు ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో భాగంగా బాలీవుడ్లో తమిళ్ లేదా మహారాష్ట్రేతరులపై పక్షపాతం ఉంటుందా అని ప్రశ్నించగా వ్యక్తిగతంగా తానెప్పుడూ ఎలాంటి వివక్షను ఎదుర్కోలేదని AR Rahman ఆ ప్రశ్నకు సమాధానంగా తెలియజేశారు. 8 ఏళ్లుగా ఇండస్ట్రీలో పవర్ షిఫ్ట్ నెలకొందని, సృజనాత్మకత లేనివారే కీలకంగా వ్యవహరిస్తున్నారని, దీనికి మతపరమైనటువంటి అంశం ఓ కారణమై ఉండొచ్చు, అది నాకు నేరుగా ఎదురు కాలేదు కానీ గుసగుసలైతే వినిపించాయి. నేను పని కోసం వెతకను, చిత్తశుద్ధి ఉంటే పనే నా వద్దకు వస్తుందని విశ్వసిస్తా అంటూ AR Rahman ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఆయన చెప్పడం, ఆ తర్వాత ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తీవ్ర దుమారాన్ని రేపడం, ఆ దుమారం రేగినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు AR Rahman తన వ్యాఖ్యల వెనక ఉద్దేశం ఏంటనేది ఒక వివరణ ఇవ్వడం, ఇచ్చేటువంటి ప్రయత్నం చేయడం, అందులో భాగంగానే ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో అప్లోడ్ చేయడం ఇవైతే చకచకా జరిగిపోయాయి. ఇక AR Rahman గారు తన వ్యాఖ్యల పట్ల తన ఉద్దేశం వెనక వివరణ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ వివాదం మరి సద్దుమణిగిద్దో లేదైతే మనం చూడాలి. ఎందుకంటే మతం కారణంగానే గడిచినటువంటి 8 ఏళ్ల కాలంలో ప్రభుత్వ మార్పిడి జరిగి నేను అవకాశాలను కోల్పోయాననేటువంటి అర్థం వచ్చేలాగా AR Rahman మాట్లాడారని కొంతమంది బాలీవుడ్ ప్రముఖులైతే ఆయన మీద అంటే ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి క్రమంలోనే ఇప్పుడు ఆయన వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఈ వివాదం అనేది సద్దుమణిగిద్దా లేదా అనేది మనం వేచి చూడక తప్పదు. Thank you so much.